సుమారు 5 ఏళ్లుగా జైలులో ఉన్న ఉమర్ ఖలీద్‌కు న్యూయార్క్ నగర మేయర్ జోహ్రాన్ మమ్దాని సంఘీభావం తెలపడంపై బీజేపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ప్రియమైన ఉమర్, చేదు భావనపై నీ మాటలను నేను తరచుగా గుర్తు చేసుకుంటున్నాను. అది మనల్ని ఆవరించకుండా చూసుకోవడం ఎంత ముఖ్యమో ఆలోచిస్తున్నాను. మీ తల్లిదండ్రులను కలవడం ఆనందంగా ఉంది. మేమందరం మీ గురించి ఆలోచిస్తున్నామని మమ్దాని ఆ లేఖలో రాశారు. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ అంతర్జాతీయ భారత వ్యతిరేక సంబంధాలకు తాజా రుజువుగా చూపుతూ రాహుల్ గాంధీ, అమెరికా చట్టసభ్యురాలు జానిస్ మధ్య 2024లో జరిగిన సమావేశాన్ని బీజేపీ ఈ సందర్భంగా ప్రస్తావించింది. ఇక విశ్వ హిందూ పరిషత్ కూడా మామ్దానిని తీవ్రంగా విమర్శించింది. భారతదేశాన్ని విభజించాలని మాట్లాడే నేరస్తులకు బహిరంగంగా మద్దతు ఇవ్వడం ద్వారా మేయర్ ఖురాన్ను అవమానించారని ఆరోపించింది. ఖలీద్ అంతర్జాతీయ చట్టాన్ని గౌరవిస్తూ న్యాయమైన సకాలంలో విచారణ జరపాలని కోరుతూ అమెరికా శాసనసభ్యుల బృందం ఇటీవల అమెరికాలోని భారత రాయబారి వినయ్ క్వత్రాకు లేఖ రాసింది. అయితే అదనపు సెషన్ జడ్జ్ సమీర్ బాజ్పాయ్ డిసెంబర్ 29వ తేదీ సాయంత్రంలోగా జైలు అధికారుల ముందు లొంగిపోవాలని ఖలీద్ని ఆదేశించారు. ఏదేమైనా చూశారు కదా, దేశ విద్రోహ శక్తులకు ఆజ్యం పోస్తూ విదేశాలకు వెళ్ళినప్పుడు ఈ దేశం గురించి తక్కువ చేసి మాట్లాడటం వల్ల ఈ దేశాన్ని చీల్చడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తారని రాహుల్ గాంధీ దాన్ని మానుకుంటే చాలా మంచిది అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. అసలు ఆయనకు మానుకునే సద్బుద్ధి వస్తుందా రాదా?